జై శ్రీరామ్ అండి. అందరూ బాగున్నారా? అయితే ఈ రోజు చెప్పుకునే మంచి మాట ఏంటో చూసి ఆ తర్వాత ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదా. ఇక మీరు అనుకున్న మంచి పని జరగకపోతే ఇలా చేయండి. ఈనాటి యువతరం ఎన్నో మొక్కులు మొక్కుకుంటారు. అది జీవితంలో వృద్ధి కోసం కావచ్చు, ఉద్యోగ మార్పుల కోసం కావచ్చు, ధనాభివృద్ధి కోసం కావచ్చు, అలాగే రుణ బాధలు కావచ్చు. మహాభారతంలో వ్యాస మహర్షి చెప్పిన మాట ఏంటో తెలుసా? మీరు అనుకున్నది మంచి పని ఏదైనా కోరుకుని జరగకపోతే వెంటనే ఆ పేరు మీద మొక్కుకుని ఒక పేదవాడికి దానం చేయండి. ఇరవై నాలుగు గంటల్లో మీరు ఫలితాన్ని చూస్తారు. ఇక ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. అబ్బాయి పేరు రోహిత్ ఆనంద్. అలాగే డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి three three nineteen eighty two, అమలాపురంలో పుట్టాడు. వీళ్ళది కాపు కులం, రోహిణి నక్షత్రం. అబ్బాయి హైట్ వచ్చేసి five point nine inches. B Tech చదువుకుని ఫైర్ సేఫ్టీ సొల్యూషన్స్లో డిజైన్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాడు. రెండు లక్షలు సంపాదిస్తున్నాడు నెలకి. ఇక వీళ్ళకి ఎలాంటి క్యాస్ట్లో ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు అనుకుంటున్నారు. సర్దుకుపోయే మనస్తత్వం ఉంటే చాలు అనుకుంటున్నారు రోహిత్ ఆనంద్ గారి తల్లిదండ్రులు. అయితే ఇంకెందుకు ఆలస్యం, మీకు కనుక ఈ డీటెయిల్స్ నచ్చినట్లయితే వెంటనే మీ ప్రొఫైల్ డీటెయిల్స్ని అలాగే మీ ఫొటోస్ని మా WhatsApp number triple eight six zero double eight nine seven త్రీకి పంపించేయండి. ఇక పెళ్లి చేయాలి అంటే ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారు మాత్రమే. బ్రాహ్మణుల కోసం మీరు జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్లో రిజిస్టర్ చేసుకోవాలి. అలాగే హిందువులలో అన్ని కులాల వారి కోసం హిందూ మ్యాట్రిమోనీ డాట్ నెట్లో రిజిస్టర్ చేసుకోవాలి.